నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. తెలంగాణలో అనేక సర్వేలు ఇవాళ అసెంబ్లీ ఎన్నికలప్పుడు వచ్చినాయి. మరోవైపు ఇవాళ పార్లమెంట్ ఎన్నికలు కూడా తరుముకొస్తున్నటువంటి సందర్భంగా కొంత అనేక సర్వేలు వస్తున్నటువంటి సందర్భం కనిపిస్తుంది. దీంతో అన్ని సర్వేల్లో కూడా ఇవాళ కేసీఆర్ గ్రాఫ్ ప్రధానంగా పడిపోతున్నటువంటి సందర్భం స్పష్టంగా కనిపిస్తుంది. ఇప్పటికే వార్ వన్ సైడ్ గానే మెజార్టీ కొంత కాంగ్రెస్ పార్టీయే మెజార్టీ స్థానాలు కూడా కొంత తెలంగాణలో గెలుచుకునే పరిస్థితులు కనిపిస్తున్నాయి. ఓవరాల్గా దేశవ్యాప్తంగా చూస్తే కాంగ్రెస్ వర్సెస్ బీజేపీ కానీ ఇవాళ పార్లమెంట్ ఎన్నికలు జరుగుతున్నటువంటి సందర్భం చూస్తున్నాం. ఈ సందర్భంగానే కేసీఆర్కి ఇక గతి లేక విధి లేక కొంత బీజేపీ కాళ్ళు పట్టుకునే ప్రయత్నాలు కూడా ఇవాళ ముమ్మరం చేస్తున్నారు. ఇప్పటికే ఇరవై రెండో తారీఖున కొంత ఢిల్లీకి వెళ్ళబోతున్నట్టుగా తెలుస్తుంది. నడ్డా అట్లాగే మోదీ అపాయింట్మెంట్లు కూడా కేసీఆర్ అడుగుతున్నారు. ఇక ఖచ్చితంగా సంధికి వస్తున్నారు, కాళ్ళ బేరానికి వస్తున్నారు కేసీఆర్ అనేది ఇవాళ సోషల్ మీడియాలో కూడా కూస్తున్నారు. మరి ముఖ్యంగా ప్రజల్లో కూడా అదే చర్చ ఇవాళ బహిరంగంగా వినిపిస్తుంది. కాంగ్రెస్ పార్టీ అయితే బీఆర్ఎస్ బీజేపీ రెండు డ్రామాలు ఆడుతున్నాయనే అంశాన్ని ప్రధానంగా టార్గెట్ చేస్తున్నారు. ఈ సందర్భంగా ఇవాళ కేసీఆర్ గ్రాఫ్ పడిపోతున్నటువంటి సందర్భంగా కొంత బీఆర్ఎస్ పార్టీ నేతల్లో కూడా కొంత ఆందోళన నెలకొన్నటువంటి నేపథ్యం. ఎందుకంటే అసెంబ్లీ ఎన్నికల కంటే కూడా ఇప్పుడు జరగబోయే పార్లమెంట్ ఎన్నికల మీద కొంత ఫోకస్ చేస్తున్నటువంటి సందర్భంగా అసెంబ్లీ ఎన్నికల తర్వాత కొంత అన్ని పార్లమెంట్ సెగ్మెంట్ల వైజ్గా కూడా కొంత పోస్ట్ మార్టంలో కేటీఆర్ చాలా అత్యంత క్రియాశీలకంగా పనిచేసినటువంటి పరిస్థితులు కూడా ఉన్నాయి. అయితే అట్లాంటి సందర్భాల్లో కొంత మంచి జరిగినప్పుడు కొంత కేటీఆర్ను ముందుకు దోసి, కొంత విమర్శలు లేకుంటే కొంత నెగిటివ్ అయినప్పుడు హరీష్ రావును ముందుకు దోస్తున్నారు కేసీఆర్ అని కూడా కొంత పార్టీలో ఉన్నటువంటి చర్చ. మరోవైపు కేసీఆర్ గ్రాఫ్ పడిపోతుండగానే ఇవాళ బీఆర్ఎస్ పార్టీ మరింత మైనస్ లేకి మరింత నెగిటివ్ ఇమేజ్ లేకి నెట్టబడుతుంది తెలంగాణలో. ఇప్పటికే గతంలో అప్పటి ప్రభుత్వంగా ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీ మీద వ్యతిరేకత ఎంత మేరకు ఉందో అది ఇవాళ డబుల్ అయిపోయింది. రానున్నటువంటి పార్లమెంట్ ఎన్నికలు అంటే గతంలో బీఆర్ఎస్ పార్టీ కారు సారు పదహారు అనే నినాదంతో గత ఎన్నికల్లో పార్లమెంట్లో వెళ్ళినటువంటి పరిస్థితి. అప్పట్లో అసెంబ్లీ ఎన్నికలు కొంత ముందస్తుగానే మూడు నెలల ముందే వెళ్ళి కేసీఆర్ అధికార పీఠం దక్కించుకున్నారు. ఇప్పుడు ఆ పరిస్థితి లేదు. అయితే ఇట్లాంటి సందర్భాల్లో ఎంపీ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీకి ఓటు శాతం కనుక చూస్తే నలభై శాతం, బీఆర్ఎస్కు ముప్పై ఒకటి, బీజేపీకి ఇరవై మూడు శాతం ఇవాళ వచ్చినటువంటి పరిస్థితి, ఇతరులకు ఆరు శాతం. ఏది తాజాగా ఇచ్చినటువంటి పీపుల్స్ పల్స్ సర్వేలో. ఇక్కడ మనం నోట్ చేసుకోవాల్సినటువంటి అంశం ఏంటంటే ప్రధానంగా దీని మీద కొంత విశ్లేషించుకోవాల్సినటువంటి అవసరం కూడా ఉంది. ఎందుకంటే గత ఎన్నికలతో అప్పుడు వచ్చినటువంటి ఓట్ షేర్ బీఆర్ఎస్ పార్టీకి ఇప్పుడు చూస్తే, మరోవైపు గత అసెంబ్లీ ఎన్నికల్లో వచ్చినటువంటి ఓట్ షేరు ఇవాళ సర్వేలో వస్తున్నటువంటి ఓట్ షేర్ కనుక ఒకసారి చూస్తే ఆరు శాతం ఓట్లను ఇవాళ బీఆర్ఎస్ పార్టీ కోల్పోతుంది. ఎందుకంటే గత అసెంబ్లీ ఎన్నికలప్పుడు వచ్చినటువంటి ఓట్ షేర్కి ఇప్పుడు బీఆర్ఎస్కి వచ్చింది కేవలం ముప్పై ఒక్క శాతమే. గతంలో బీఆర్ఎస్ పార్టీ నేతలు ఏం చెప్పారు? అసెంబ్లీ ఎన్నికల సందర్భంగా మాకు కాంగ్రెస్ పార్టీకి అధికారంలోకి వచ్చినప్పుడు కూడా మాకు వాళ్ళకుంది కేవలం one point five percent two percent మాత్రమే ఓటు శాతం తేడా అని చెప్తున్నారు. మరి ఇవాళ వస్తున్నటువంటి సర్వే రిపోర్ట్స్ చూస్తుంటే బీఆర్ఎస్ పార్టీ మరింత మైనస్లోకి నెట్టబడుతోంది. కేసీఆర్ గ్రాఫ్ కూడా పూర్తి స్థాయిలో పడిపోతుంది. ఎప్పుడైతే కేసీఆర్ అసెంబ్లీకి ముఖం చాటేశాడో అప్పటి నుంచి ప్రజల్లో మరింత వ్యతిరేకత పెరిగింది. మరోవైపు ఆయన ప్రతిపక్ష నేత హోదాగా ఉన్నటువంటి క్రమంలో దానికి కూడా న్యాయం చేయట్లేదు కేసీఆర్ అనేది కూడా ఇవాళ ప్రజల నుంచి బలంగా వినిపిస్తున్నటువంటి మాట. ఆరు శాతం ఓటు తగ్గిపోయింది. మరోవైపు మహిళలకు ఉచిత బస్సు ఎప్పుడైతే కాంగ్రెస్ పార్టీ అందిస్తుందో మహిళా మహాలక్ష్మి స్కీమ్ కింద, దీంతో కాంగ్రెస్ పార్టీకి మహిళలందరూ కూడా ఇవాళ బ్రహ్మరథం పడుతున్నటువంటి పరిస్థితి. మహిళల్లో అంటే పురుషుల కంటే మహిళల్లోనే కొంత కాంగ్రెస్ పార్టీకి ఆదరణ పెరుగుతోంది, బీఆర్ఎస్ పార్టీకి ఆదరణ కరువు అవుతోంది. సో ఇక్కడ మరోవైపు కాంగ్రెస్ పార్టీలోకి పెద్ద ఎత్తున ఇవాళ ముస్లింలు బీఆర్ఎస్ పార్టీ నుంచి కూడా కాంగ్రెస్ పార్టీలోకి మారుతున్నట్లు కనిపిస్తుంది. మైనారిటీలందరూ కూడా కాంగ్రెస్ పార్టీకి కలిసి వస్తుంది. యాభై రెండు శాతం మంది కాంగ్రెస్ పార్టీకి ప్రాధాన్యత ఇస్తున్నారని కూడా ఈ సర్వేలో తెలుస్తుంది. ముస్లిం ఓట్లలో బీఆర్ఎస్ పార్టీ వాటా కేవలం ముప్పై ఎనిమిది శాతం మాత్రమే పడిపోయింది, ఆ శాతానికి పడిపోయింది. దీంతో యాభై రెండు శాతం కాంగ్రెస్ అయితే ముప్పై ఎనిమిది శాతానికే ఇవాళ బీఆర్ఎస్ వాటా. అంటే మైనార్టీల విషయంలో కానీ, మహిళల విషయంలో కానీ, ప్రజలు తెలంగాణ ప్రజల విషయంలో కానీ, మొత్తం ఓవరాల్గా ఉన్నటువంటి ఓట్ షేర్ విషయంలో కానీ ఖచ్చితంగా కేసీఆర్ గ్రాఫ్ రోజు రోజుకి డ్రాస్టిక్గా పడిపోతుంది. ఖచ్చితంగా ఈ ఎఫెక్ట్ పార్లమెంట్ ఎన్నికల్లో స్పష్టంగా కనిపిస్తుంది. ఇక ఇప్పుడు ఈ సర్వేనే కాదు, జాతీయ స్థాయిలో వచ్చినటువంటి ఇండియా టుడే కానీ, టైమ్స్ now కానీ ఇట్లాంటి సర్వేల్లో కూడా కొంత బీఆర్ఎస్ పార్టీకి వరుసగా అంటే ఇప్పటి వరకు వస్తున్నటువంటి జాతీయ స్థాయిలో కానీ రాష్ట్రంలో వస్తున్నటువంటి అనేక సర్వేలు, ఇట్లా అన్ని సర్వేల్లో కూడా కొంత ఓటింగ్ శాతం బీఆర్ఎస్ పార్టీకి పడిపోతుంది. దీంతో ఖచ్చితంగా కూడా ఇవాళ కేసీఆర్ గ్రాఫ్ తగ్గుదల పడుతోంది, తగ్గుముఖం పడుతోంది. రానున్నటువంటి రోజుల్లో ఇది మరింత తగ్గే అవకాశాలు కూడా ఉన్నాయి అనేది ఇవాళ సెఫాలజిస్టులు, విశ్లేషకులు చెప్తున్నటువంటి పరిస్థితి. ఎందుకంటే రేవంత్ రెడ్డి పాలన చాలామంది బేష్ అంటున్నారు, అసలు విమర్శకు తావు లేకుండా ఇవాళ రేవంత్ రెడ్డి పాలన కొనసాగుతోంది. అన్నింటి దగ్గర కూడా చాలా స్ట్రిక్ట్గా ఆయన చాలా చర్యలు తీసుకుంటున్నాడు. నిబద్ధత కలిగినటువంటి అధికారులకు పెద్దపీట వేస్తున్నారు, కరప్టెడ్ ఉన్న వాళ్ళకి వాళ్ళ భరతం పడుతున్నాడు. ఇట్లాంటి సందర్భాల్లో ప్రజలు కోరుకునేది కూడా ఇట్లాంటి బెటర్ అడ్మినిస్ట్రేషన్ ప్రజలు కూడా కోరుకుంటారు. ఇట్లాంటి సందర్భాల్లోనే ఏదైతే గత ప్రభుత్వంలో చేసినటువంటి లోపాలని, లొసుగుల్ని అన్నింటినీ కూడా పూర్తి చేశాడు. టీఎస్పీఎస్సీ బోర్డు ప్రక్షాళన అయిపోయింది. మరోవైపు పెద్ద ఎత్తున గతంలో ఎవరైతే రిటైర్డ్ అయినటువంటి అధికారులందరినీ కూడా ఇంటికి సాగనంపినటువంటి పరిస్థితి. ఇట్లాంటి అనేక అంశాలు ఇవాళ రేవంత్ కలిసి వస్తున్నటువంటి పరిస్థితులు కనిపిస్తున్నాయి. రానున్నటువంటి పార్లమెంట్ ఎన్నికలు ఖచ్చితంగా ఇది ఒక కలిసి వచ్చే అంశంగా చూడాలి. మరింత డ్రాస్టిక్గా బీఆర్ఎస్ పార్టీ గ్రాఫ్ మరింత తగ్గే అవకాశాలు ఉన్నాయి భవిష్యత్ సర్వేల్లో అంటూ కూడా మనకు కొంత సెఫాలజిస్టులు ఇస్తున్నటువంటి రిపోర్ట్. ఇది ఖచ్చితంగా ప్రజల్లో ఉన్నటువంటి టాక్ మాత్రమే, సర్వే రిపోర్ట్లో కూడా అదే ఇవాళ స్పష్టంగా కనిపిస్తోంది. సో కేసీఆర్ గ్రాఫ్ ఎందుకు తగ్గుతోందో మీ అభిప్రాయాన్ని కూడా కింద కామెంట్స్ రూపంలో తెలియజేయండి. For more videos please watch hashtag U.